బుల్లితెరపై అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇక షురూ కానుందట. కొన్ని రోజులుగా వరుస ప్రోమోస్ ని రిలీజ్ చేస్తున్నారు నాగార్జున. ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న biggboss సీజన్ ఎయిట్ నాలుగు రోజుల్లో స్టార్ట్ కానుంది. ఓ వైపు ఈ షోపై వివాదాలు ఎన్ని వస్తున్నా ఎప్పటికప్పుడు అభిమానులు ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటలకి Bigg Boss reality show start కానుందని ఇదివరకే నిర్వాహకులు ప్రకటించారు. దీంతో సోషల్ మీడియాలో biggboss కంటెస్టెంట్స్ పై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. Serial actors, hero heroines, anchors, social media stars, models ఇలా చాలా మంది ఈసారి హౌస్ లోకి ఎంటర్ అయ్యేందుకు రెడీ అయ్యారనే టాక్ నడుస్తుంది. ఇప్పటికే పలువురి పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. Barrelakka, Kumari aunty, Amrutha Pranay, Raj Tarun Bigg Boss show offer గురించి రియాక్ట్ అయ్యారు. తాజాగా హౌస్ లోకి అడుగుపెట్టేందుకు కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని, వారమంతా హౌస్ లోకి ఎంట్రీ కోసం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. దీంతో ఇప్పుడు biggboss ప్రీమియర్ కి అధికారికంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ముందుగా biggboss సీజన్ ఎయిట్ లో పాల్గొనేందుకు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు నెట్టింట వినిపించని పేర్లు కూడా ఇప్పుడు మరికొంతమంది కొత్త సెలబ్రిటీల పేర్లు తెరపైకి వచ్చాయి. విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, నయనిక, విస్మయశ్రీ, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, దర్శకుడు పరమేశ్వరన్, ఖయూమ్ అలీ, సౌమ్యారావు, సింగర్ సాకేత్, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ. సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం ఏడు గంటలకి ఈ షో ప్రారంభం కానుంది. ఈ షోకి సంబంధించిన అన్ని ఎపిసోడ్లు అందుబాటులోకి రానున్నాయి. అక్కినేని నాగార్జున వరుసగా ఐదోసారి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే biggboss ఇంటర్వ్యూ బజ్లో సీరియల్ నటుడు అర్జున్ అంబటి హోస్టింగ్ చేయనున్నారు. బుల్లితెరపై అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇక షురూ కానుందట. కొన్ని రోజులుగా వరుస ప్రోమోస్ ని రిలీజ్ చేస్తున్నారు నాగార్జున. ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న biggboss సీజన్ ఎయిట్ నాలుగు రోజుల్లో స్టార్ట్ కానుంది. ఓ వైపు ఈ షోపై వివాదాలు ఎన్ని వస్తున్నా ఎప్పటికప్పుడు అభిమానులు ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటలకి Bigg Boss reality show start కానుందని ఇదివరకే నిర్వాహకులు ప్రకటించారు. దీంతో సోషల్ మీడియాలో biggboss కంటెస్టెంట్స్ పై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. Serial actors, hero heroines, anchors, social media stars, models ఇలా చాలా మంది ఈసారి హౌస్ లోకి ఎంటర్ అయ్యేందుకు రెడీ అయ్యారనే టాక్ నడుస్తుంది. ఇప్పటికే పలువురి పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. Barrelakka, Kumari aunty, Amrutha Pranay, Raj Tarun Bigg Boss show offer గురించి రియాక్ట్ అయ్యారు. తాజాగా హౌస్ లోకి అడుగుపెట్టేందుకు కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని, వారమంతా హౌస్ లోకి ఎంట్రీ కోసం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. దీంతో ఇప్పుడు biggboss ప్రీమియర్ కి అధికారికంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ముందుగా biggboss సీజన్ ఎయిట్ లో పాల్గొనేందుకు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు నెట్టింట వినిపించని పేర్లు కూడా ఇప్పుడు మరికొంతమంది కొత్త సెలబ్రిటీల పేర్లు తెరపైకి వచ్చాయి. విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, నయనిక, విస్మయశ్రీ, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, దర్శకుడు పరమేశ్వరన్, ఖయూమ్ అలీ, సౌమ్యారావు, సింగర్ సాకేత్, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ. సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం ఏడు గంటలకి ఈ షో ప్రారంభం కానుంది. ఈ షోకి సంబంధించిన అన్ని ఎపిసోడ్లు అందుబాటులోకి రానున్నాయి. అక్కినేని నాగార్జున వరుసగా ఐదోసారి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే biggboss ఇంటర్వ్యూ బజ్లో సీరియల్ నటుడు అర్జున్ అంబటి హోస్టింగ్ చేయనున్నారు. బుల్లితెరపై అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇక షురు కానుందట. కొన్ని రోజులుగా వరుస ప్రోమోస్ ని రిలీజ్ చేస్తున్నారు నాగార్జున. ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న biggboss సీజన్ ఎయిట్ నాలుగు రోజుల్లో స్టార్ట్ కానుంది. ఓ వైపు ఈ షోపై వివాదాలు ఎన్ని వస్తున్నా ఎప్పటికప్పుడు అభిమానులు ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటలకి Bigg Boss reality show start కానుందని ఇదివరకే నిర్వాహకులు ప్రకటించారు. దీంతో సోషల్ మీడియాలో biggboss కంటెస్టెంట్స్ పై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. Serial actors, hero heroines, anchors, social media stars, models ఇలా చాలా మంది ఈసారి హౌస్ లోకి ఎంటర్ అయ్యేందుకు రెడీ అయ్యారనే టాక్ నడుస్తుంది. ఇప్పటికే పలువురి పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. Barrelakka, Kumari aunty, Amrutha Pranay, Raj Tarun Bigg Boss show offer గురించి రియాక్ట్ అయ్యారు. తాజాగా హౌస్ లోకి అడుగుపెట్టేందుకు కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని, వారమంతా హౌస్ లోకి ఎంట్రీ కోసం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. దీంతో ఇప్పుడు biggboss ప్రీమియర్ కి అధికారికంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ముందుగా biggboss సీజన్ ఎయిట్ లో పాల్గొనేందుకు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు నెట్టింట వినిపించని పేర్లు కూడా ఇప్పుడు మరికొంతమంది కొత్త సెలబ్రిటీల పేర్లు తెరపైకి వచ్చాయి. విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, నయనిక, విస్మయశ్రీ, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, దర్శకుడు పరమేశ్వరన్, ఖయూమ్ అలీ, సౌమ్యారావు, సింగర్ సాకేత్, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ. సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం ఏడు గంటలకి ఈ షో ప్రారంభం కానుంది. ఈ షోకి సంబంధించిన అన్ని ఎపిసోడ్లు అందుబాటులోకి రానున్నాయి. అక్కినేని నాగార్జున వరుసగా ఐదోసారి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే biggboss ఇంటర్వ్యూ బజ్లో సీరియల్ నటుడు అర్జున్ అంబటి హోస్టింగ్ చేయనున్నారు. బుల్లితెరపై అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇక షురు కానుందట. కొన్ని రోజులుగా వరుస ప్రోమోస్ ని రిలీజ్ చేస్తున్నారు నాగార్జున. ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న biggboss సీజన్ ఎయిట్ నాలుగు రోజుల్లో స్టార్ట్ కానుంది. ఓ వైపు ఈ షోపై వివాదాలు ఎన్ని వస్తున్నా ఎప్పటికప్పుడు అభిమానులు ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటలకి Bigg Boss reality show start కానుందని ఇదివరకే నిర్వాహకులు ప్రకటించారు. దీంతో సోషల్ మీడియాలో biggboss కంటెస్టెంట్స్ పై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. Serial actors, hero heroines, anchors, social media stars, models ఇలా చాలా మంది ఈసారి హౌస్ లోకి ఎంటర్ అయ్యేందుకు రెడీ అయ్యారనే టాక్ నడుస్తుంది. ఇప్పటికే పలువురి పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. Barrelakka, Kumari aunty, Amrutha Pranay, Raj Tarun Bigg Boss show offer గురించి రియాక్ట్ అయ్యారు. తాజాగా హౌస్ లోకి అడుగుపెట్టేందుకు కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని, వారమంతా హౌస్ లోకి ఎంట్రీ కోసం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది.
దీంతో ఇప్పుడు biggboss ప్రీమియర్కి అధికారికంగా కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. ముందుగా biggboss సీజన్ ఎయిట్లో పాల్గొనేందుకు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు నెట్టింట వినిపించని పేర్లు కూడా ఇప్పుడు మరికొంతమంది కొత్త సెలబ్రిటీల పేర్లు తెరపైకి వచ్చాయి. విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, నయనిక, విస్మయశ్రీ, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, దర్శకుడు పరమేశ్వరన్, ఖయూమ్ అలీ, సౌమ్యారావు, సింగర్ సాకేత్, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ. సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం ఏడు గంటలకి ఈ షో ప్రారంభం కానుంది. ఈ షోకి సంబంధించిన అన్ని ఎపిసోడ్లు అందుబాటులోకి రానున్నాయి. అక్కినేని నాగార్జున వరుసగా ఐదోసారి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే biggboss ఇంటర్వ్యూ బజ్లో సీరియల్ నటుడు అర్జున్ అంబటి హోస్టింగ్ చేయనున్నారు.